Aishwarya Abhishek Bollywood star జంట Aishwarya Rai Bachchan Aishwarya Rai Bachchan Abhishek Bachchan Abhishek Bachchan విడాకులు తీసుకోబోతున్నారంటూ Separation Rumours గత కొంతకాలంగా వార్తలు హల్చల్ చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ వార్తలపై ఇద్దరూ ఎప్పుడూ బహిరంగంగా స్పందించలేదు. కానీ ఇద్దరూ కలిసి పలు ఈవెంట్స్లో పాల్గొని సందడి చేస్తున్నారు. తాజాగా ఓ ఫ్యామిలీ ఫంక్షన్లో ఇద్దరూ స్టేజ్పై డ్యాన్స్ చేస్తూ మరోసారి సందడి చేశారు. ఇటీవలే మహారాష్ట్ర పూణెలో ఐశ్వర్య రాయ్ కజిన్ శ్లోకా శెట్టి సోదరుడి వివాహం జరిగింది. ఈ వేడుకకు ఐశ్వర్య, ఆరాధ్య, అభిషేక్ బచ్చన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్టేజ్పై డ్యాన్స్ చేసి సందడి చేశారు. బంటీ ఔర్ బబ్లీ చిత్రంలోని Kajra Re పాటకు ఎంతో ఉత్సాహంగా కాలుకదిపి అందరినీ ఆకట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. కాగా ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ జంట విడాకులు తీసుకోబోతున్నదంటూ గత కొన్ని రోజులుగా వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. అభిషేక్ నటి నిమ్రత్ కౌర్తో రిలేషన్లో ఉన్నాడని, ఈ క్రమంలోనే ఐష్ నుంచి విడిపోనున్నట్లుగా Bollywood కోడై కూస్తున్నది. ఈ క్రమంలోనే ఏ పార్టీకి హాజరైనా బచ్చన్ ఫ్యామిలీ కుటుంబంతో సహా హాజరవుతున్నా ఐశ్వర్య మాత్రం కూతురు ఆరాధ్యతో కలిసి వేరుగా హాజరవడం ఈ వార్తలకు మరింత ఆజ్యం పోసినట్లయింది. అలాగే ఒక్కగానొక్క కూతురు ఆరాధ్య బర్త్డే వేడుకలకు సైతం అభిషేక్ దూరంగా ఉన్నాడు. దీంతో ఈ జంట త్వరలో విడాకులు తీసుకోవడం ఖాయం అని అందరూ భావించారు. ఈ వార్తల వేళ ఐశ్వర్య, అభిషేక్ జంట ఫ్యామిలీ ఫంక్షన్స్కు హాజరవుతూ రూమర్స్కు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అభిషేక్, ఐశ్వర్యరాయ్ రెండువేల ఏడులో వివాహం చేసుకున్నారు. రెండువేల పదకొండులో ఈ జంటకు ఆరాధ్య జన్మించింది. ఇటీవల ఆరాధ్య పదమూడో పుట్టిన రోజును తల్లి ఐశ్వర్యతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నది. అయితే బర్త్డే పార్టీ వేడుకల్లో అభిషేక్ మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఐశ్వర్య ఆరాధ్య పుట్టిన తర్వాత ఐదేళ్లు సినిమాలకు దూరంగా ఉంది. రెండువేల పదిహేనులో జబ్బా సినిమాలో మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చింది. గత కొన్నేళ్లుగా ఎంపిక చేసిన చిత్రాల్లో మాత్రమే నటిస్తూ వస్తున్నది. సర్బ్జిత్, ఏదిల్ హై ముష్కిల్, ఫన్నీ ఖాన్, పొన్నియన్ సెల్వన్ తదితర ఫ్రాంచైజీల్లో నటించింది. A post shared by at Anil Paps. Also read. Val Kilmer. Hollywood hero Val Kilmer కన్నుమూత. సమాంథ తెలుగు రాష్ట్రాలలో తొలిసారి సమంతకి గుడి. గతంలో ఎవరెవరికి కట్టారు? కానప్ప మూవీ, అవన్నీ పుకార్లే నమ్మొద్దు. కన్నప్ప ప్రీమియర్ వార్తలపై టీం క్లారిటీ.